రెండు Telugu రాష్ట్రాలు ప్రస్తుతం వరుణుడి దెబ్బకు అతలాకుతలమవుతున్నాయి. వరదల దాటికి ఊర్లన్నీ నీట మునిగాయి. ఇంట్లోకి నీరు వచ్చి చేరింది. వాహనాలు కొట్టుకుపోయాయి. ఎంతో మందికి నిద్ర, ఆహారం కరువయ్యాయి. ప్రభుత్వం నిరవధికగా సహాయక చర్యలు అందిస్తూనే ఉంది. ఈ వరదల వల్ల ఏపీలోని విజయవాడ, గుంటూరు ప్రాంతాలు ఎక్కువగా నష్టపోయాయి. ఇక ఈ వరదల ప్రభావం వల్ల ప్రభుత్వానికి ఆర్థికంగా ఎంతో నష్టం వాటిల్లుతుంది. అందుకోసం Tollywood నుంచి సెలబ్రిటీలు ముందుకు వచ్చి ప్రభుత్వాలకు ఆర్థికంగా అండగా నిలుస్తున్నారు. రెండు Telugu రాష్ట్ర ప్రభుత్వాలకు యాభై లక్షల చొప్పున ఎన్టీఆర్ కోటి విరాళాన్ని ప్రకటించాడు. రెండు Telugu రాష్ట్రాల్లో ఇటీవల కురిసిన భారీ వర్షాల వల్ల జరుగుతున్న వరద బీభత్సం నన్ను ఎంతగానో కలిచివేసింది. అతి త్వరగా ఈ విపత్తు నుంచి Telugu ప్రజలు కోలుకోవాలని నేను ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. వరద విపత్తు నుంచి ఉపశమనం కోసం రెండు Telugu రాష్ట్రాల ప్రభుత్వాలు తీసుకునే చర్యలకి సహాయపడాలని నా వంతుగా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ ప్రభుత్వాల ముఖ్యమంత్రి సహాయక నిధికి చెరొక యాభై లక్షల విరాళంగా ప్రకటిస్తున్నాను అని ట్వీట్ వేశాడు. ఇక అశ్విని దత్ కల్కి టీం నుంచి రేపటి కోసం అంటూ ఏపీ ప్రభుత్వానికి మాత్రమే ఇరవై ఐదు లక్షల విరాళాన్ని ప్రకటించారు. ఆ టీంకు ఈ వారం వచ్చే కలెక్షన్లో ఇరవై ఐదు శాతం షేర్ని ప్రభుత్వానికి ఇస్తామన్నట్టుగా ప్రకటించారు. విశ్వక్సేన్ తెలంగాణ, ఏపీ ప్రభుత్వానికి ఐదు లక్షల చొప్పున విరాళాన్ని ఇచ్చాడు. ఏపీ CM Chandrababu Naidu అయితే నిర్విరామంగా వరద బాధితుల్ని పరామర్శిస్తూనే ఉన్నారు. వారి కోసం వరద ప్రాంతాల్లో పర్యటిస్తూ పరిస్థితిని చక్కబెట్టే ప్రయత్నం చేస్తున్నారు. అందరికీ ఆహారం అందించాలని అధికారుల్ని ఆదేశించారు. తెలంగాణలో ఖమ్మం, మహబూబాబాద్ వంటి ప్రాంతాలు మొత్తంగా నీట మునిగిన సంగతి తెలిసిందే. మరి మెగా ఫ్యామిలీ నుంచి ఇంకా ఈ విరాళాల ప్రవాహం మొదలవ్వలేదు.